స్వాగతం అనంతపురం జిల్లా ప్రిన్సిపల్ పోర్ట్స్ అందరికీ మా కుటుంబం తరఫున వందనాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్ నా పేరు ఎన్జి నరసింహు సార్ నేను అనంతపురం జిల్లా కార్లదన్న మండలము పాతకల్లూరు ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను సార్ నేను రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను ఉద్యోగంలో చేరినాను ఓడిసి మండలము పల్లి తర్వాత రెండు వేల పదకొండులో నాకు కూడేరు నుంచి కలగల నుంచి నాకు ప్రమోషన్ ఇచ్చింది రెండు వేల పదకొండులో చెట్టూరుకి వెళ్ళాను ప్రమోషన్ మీద హెచ్జి టీచర్ నుంచి పిఎస్సి హెచ్ఎంకా ప్రమోషన్ మీద వెళ్ళాను ఆ ప్రమోషన్ మీద వెళ్ళేటప్పుడు ప్రమోషన్ మీద వెళ్ళేటప్పుడు నాకు నాలుగు ఇంక్రిమెంట్ రావాల్సి ఉండేది ఒకటి వార్షిక ఇంక్రిమెంట్ ఇయర్స్ ఇంక్రిమెంట్ ప్రమోషన్ రెండు ఇంక్రిమెంట్లు ఇలా నాలుగు రావాల్సి ఉండేటివి అప్పట్లో సంబంధిత డిడిఓ గారు సెట్టూర్ లో నాలుగు రావాల్సిన ఇంక్రిమెంట్లకు బదులుగా మూడు ఇంగ్రిమెంట్లు మాత్రమే చేశారు ఆ ఒక్కటి పొరపాటు మర్చిపోయినారో లేకపోతే ఏమైందో తెలియదు ఆ తర్వాత నా తోటి టీచర్లు నాకు చెప్పారు నీకు ఇంగ్రిమెంట్ మా కంటే తక్కువ ఉంది కదా అని నాతో పాటు చేయలేని ఉపాధ్యాయులు నాకు తెలియజేశారు తెలియజేసి వాళ్ళు ఎస్ఆర్ కూడా ఇచ్చినారు నాకు ఈ ఈ ఇగ్రిమెంట్ నువ్వు కూడా చేయించుకో మాతో పాటు నీ కూడా అని చెప్పి అన్నారు నాకు వాళ్ళకు అప్పట్లో ఐదు వందలు ఉండే తేడా ఇప్పుడు రెండు వేలు తేడా ఉంది నాకి వాళ్ళకి నెలకి ఆ విధమైనటువంటి దీనికోసము ఆ రోజు వాళ్ళు ఎస్ఆర్ ఇస్తే నేను సెట్ూరు ఎంఈఓ గారికి సార్ నాకు ఇట్లా తక్కువ ఉందంటే బిల్లు చేయించుకోండి అన్నారు అనంతపురం జిల్లాలో అనంతపురంలో ప్రస్తుతం భీమా ఆఫీసులో పనిచేస్తున్న ముని గురుముని కృష్ణ అని సార్ దగ్గర వెళ్లి అప్పుడు నేను ఇంగ్రిమెంట్ అది బిల్లు చేయించుకున్నాను అప్పట్లోనే రెండు వేల పద్దెనిమిదికి ఐదోటి రెండు వేల పద్దెనిమిదికి తొంభై రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు బిల్లు వస్తుంది నీకు రాబో కాలంలో కూడా నీకు ఇంక్రిమెంట్ యాడ్ అవుతుందని చెప్పి అప్పుడు గురుముని కృష్ణ గారు బిల్లు చేయించారు ఆ బిల్లు చేయించిన వెంటనే నేను చెట్టూరు ఎంఈఓ గారికి ఇచ్చాను అప్పుడు శ్రీధర్ గారు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అప్పుడు చెత్తూర్ ఎంఈఓ గారికి ఇస్తే ఆ బిల్లులు ఏం చేశారంటే అప్పుడు నా పేరు ఎన్జి నరసింహులు మా పక్క స్కూల్ యాటకలని చెట్టూరు మండలంలో ఉన్న మరొక ఉపాధ్యాయుడు పిఎస్హెచ్ఎం శెట్టి నరసింహులు అనేటువంటి ఉపాధ్యాయుని పేరు ఆయన అకౌంట్ నంబరు ఆయన బిల్లు నంబరు ఆయన ఐడి నంబరు పైన పెట్టి నా బిల్లు లోపల పెట్టి ఆ మండలం నుంచి నా బిల్లు కళ్యాణ్ ట్రెజరీ పంపించారు నేను ట్రెజరీ చుట్టూ తిరుగుతున్నాను నేను సార్ నాకు బిల్లు పెట్టారు తొంభై రెండు వేలు నాకు ఇంక్రిమెంట్ అరియర్స్ అని వస్తుంది కదా దానికి తిరుగుతున్నాను అంటే వాళ్ళు కొద్ది రోజుల తర్వాత పైన వేరే పేరు ఉంది కింద వేరే పేరుంది ఇదేందని నేను ఇచ్చేశారు మరి తిరిగి వెళ్ళా సెట్టూరు శ్రీధర్ గారిని అడిగినాను ఇదే ఉంది సార్ అంటే మరి నువ్వు బిల్లు తీసుకొని కరెక్ట్ చేసుకోపో అదే చెప్పన్నారు మళ్ళీ చేసే వాళ్ళు ఇంకా బిల్లు మళ్ళీ చేయలేదు అప్పట్లో వీరపాండ్యం కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చినాను నాకు ఇట్లా ఇంక్రిమెంట్ మిస్ అయింది ఎందుకు మీరు తప్పుతో పట్టించారు అతనికి రావాల్సిన ఇంక్రిమెంట్ శివానంద శివానందెట్టూర్ ఎండిఓ శ్రీధర్ గారు మీరు ఎందుకు తప్పుతో పట్టించారు అతన్ని అని చెప్పి అప్పట్లో వీరపాండ్యన్ గారు జనార్దనాచార్య డిఓ గారు వాళ్ళకి ముగ్గురికి అప్పట్లోనే ఆ మాకే సోకాజ నోటీసులు ఇప్పిస్తావా నువ్వు ఒక ఎలిమెంటరీ స్కూల్ బిఎస్ హెడ్ మాస్టర్ నువ్వు సెట్టూరు అని చెప్పి కక్షతో మీకు అసలు ఇంక్రిమెంటే రాదు ఏం చేసుకోరా చేసుకోబో అని చెప్పి అప్పటి నుంచి వదిలిపెట్టారు నన్ను అప్పుడు జనార్దనాచార్య గారి దగ్గరికి వచ్చి నేను ధర్నా చేశాను వారం రోజుల పాటు ధర్నా చేస్తే అప్పుడు ఎవరు ఆడటర్ రామచంద్ర రెడ్డి గారితో ఇతనికి ఇంక్రిమెంట్ రాదని చెప్పి ఆ పొంతం లేని ఒక రిపోర్ట్ రాసి నాకు ధర్నా విరిమెంట్ చేశారు జనార్దనాచార్యుల గారి దగ్గర నుంచి నేను విరమించినాను ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆ ఇప్పుడు ప్రస్తుతం కడప ఆర్జేడి ఉన్న శామ్యూల్ గారు అనంతపురం డిఓ ఉన్నారు అనంతపురం డిఓ శామ్యూల్ గారు ఉన్నప్పుడు కూడా ఆ వెళ్ళి సార్ నాకు ఇట్లా నాకు ఇంక్రిమెంట్ మిస్ అయింది నాకు విధంగా రావాలని చెప్పని అడిగినాను అడిగి అర్జీలు ఇచ్చుకున్నాను ఆయన ఆర్జేడి గారు అప్పట్లో అప్పుడు అప్పుడు గారు డిఓగా దాన్ని ఖాతరు చేయలేదు మళ్ళీ అనంతపురం కలెక్టర్ శ్రీధర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ సారీ అప్పుడున్న కలెక్టర్ గంగం చిద్ర గారి దగ్గర వెళ్ళి నేను అర్జీ ఇచ్చుకున్నాను అప్పుడు ఆ అర్జీ కూడా నా చింద్ర గారి సమక్షంలోనే ఆ డివో శామ్యూల్ గారు అప్పట్లో తీసుకున్నారు అర్జీ తీసుకుని సరిలే అన్నారు అప్పటి నుంచి ఎన్ని అర్జీలు రాసి ఎన్ని చేసినా కూడా ఆయన పట్టించుకోలేదు నేను అప్పుడు పది రోజుల పాటు అనంతపురం జిల్లాలో ఖమ్మం లో ఆ పాత డివాల్స్ ముందు శాంబ్యూల్ గారు డిఓ వారి ముందు పది రోజుల పాటు ధర్నా కూడా చేశాను చేస్తే పది రోజుల పాటు ధర్నా చేసి అన్నాడు నాకు న్యాయం జరిగేంత వరకు నేను విరమించేస్తానని చెప్పి పది రోజుల పాటు రోజు ధర్నా చేశాను ఆ ధర్నా చేస్తే అప్పట్లో కూడా డిఎస్పీ వన్ టౌన్ శ్రీ ప్రతాప్ రెడ్డి గారికి మిజిషన్స్ కేసులో పెట్టారు నా పైన అయినా నేను విరమించలేదు నాకు న్యాయ జరగాలని ఎంఈఓ వన్ ఎంఈ వన్ తారా చంద్ర నాయక్ గారు ఎంఈఓ టూ వెంకటరమణ నాయక్ గారు రాప్తాడు ఎంఈఓ మల్లికార్జున గారు తర్వాత డిఓ ప్రసాద్ బాబు గారు తర్వాత గార్జిన్ ఎస్ఐ గారు మమ్మల్ని వేధింపులు గురి చేస్తున్నారు వేధింపులు గురి చేస్తూ వాళ్ళు తప్పుడు రిపోర్ట్లు పంపిస్తే మీ వాళ్ళు ప్రసాద్ బాబు గారు దాన్ని ఎంక్వైరీ చేయకుండా ఆ వెంటనే పద్నాలుగు ఇచ్చి పదహైదు తేదీ మా పైన ఎఫ్ఐఆర్ కేసులు కట్టారు మూడు రోజులు పూర్తిగానే దీన్ని ఎంక్వైరీ చేయకుండా నన్ను అన్యాయంగా నన్ను సస్పెండ్ చేశారు ఆ ఉద్యోగంలో నుంచి నాకు ఇరవై ఒకటి జులై ఇరవై ఒకటి ఇరవై ఐదు ఇప్పటికి ఆరు నెలలు అవుతాను సార్ నన్ను పూర్తిగా సస్పెండ్ చేసి ఆరు నెలలు అవుతుంది మా అన్యాయంగా సస్పెండ్ చేశారు అక్రమ కేసులు బనాయించారు ఆ వేధింపులను గురి చేస్తూ నేను ఎస్పీ గారికి రెండు సార్లు అర్జీ కూడా ఇచ్చుకున్నాను అది ఎస్ఐ గారు దానిపైన విచారం చేయలేదు ఆ మేము ఎంఈఓ చెప్పినట్టు మీ పైన కేసులు కట్టాము సార్ మీరు వాళ్ళ పైన కూడా కేసులు కట్టండి వాళ్ళు కూడా తప్పులు నేను ఇబ్బందించారు అవి వేళ అటాచ్ చేశారు మమ్మల్ని అంటే వాళ్ళు పోలీసుల్లో ఏమంటున్నారు అంటే మేము ఒక ఐదు చెప్తే కడతాం లేకపోతే మేము కట్టం అట్లా మీ పేరు ప్రజలు వచ్చింది కాబట్టి కడప ఆర్జీడీ డిఓ అందరూ చేశారు కాబట్టి మేము కేసులు కట్టడం వన్ థర్టీ టూ వాళ్ళ పైన కట్టమన్నారు అదే నేను వేధిస్తున్నారు మాకు వచ్చేసి అక్రమ కేసులు అన్యాయంగా కట్టారు అవి అడుగుతున్నాము అక్రమంగా అన్యాయంగా నన్ను సస్పెండ్ చేశారు ఆరు నెలలు సస్పెండ్ చేసి డివో ప్రసాద్ బాబు గారు సస్పెండ్ చేశారు వాళ్ళు తప్పుడు రిపోర్ట్లు పొందలేని రిపోర్ట్లు తీసుకొని డివో ప్రసాద్ బాబు గారు విచారం చేయకుండా వాళ్ళు చేశారు వాళ్ళ ఎస్ఐ గారు కూడా ఆ విచారం చేయకుండా వాళ్ళు ఏం చెప్తే ఆ తప్పుడు కేసులు మా పైన కట్టారు అవి నా పైన నా కొడుకు పైన అని మేము మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నాం సార్ అంతవరకు రెండు వేల పదహారులో రెండు వేల పదహారులోనే నేను చంద్రబాబు నాయుడు గారితో అవార్డు కూడా తీసుకున్నాను జాతీయ ఉత్తమోపాధ్యాయుడు రాష్ట్ర ఉత్తమోపాధ్యాయు అవార్డు కూడా నేను తీసుకున్నాను సార్ ఏ రాములమ్మ గాదండ మరంలో పిఎస్ హెచ్ఎం గా పాత కల్లూరు లో ఇంజనీర్సు టీచరు నా భర్త పనిచేస్తున్నాడు పనిచేస్తున్నాడు దాదాపు ఏడేళ్ళ నుంచి పోరాడుతున్నాడు ఫ్రీ ఆడికేళ్ళు ఇంక్రిమెంట్ కోసము కానీ ఎవరు ఇవ్వడం లేదు అడను అడిగినప్పుడు సస్పెండ్ చేస్తున్నారు మా ఆయన అడను మళ్ళీ ఇప్పుడు కూడా జూన్ లో హైకోర్టు నుంచి నోటీసులు వచ్చినాయి నోటీసులు వచ్చినప్పుడు జూన్ పన్నెండో తేదీ బడివాకులు తెరిస్తే అప్పటి నుంచి రోజు రోజు మా ఆయన లేచి కూర్చుండేది అర్ధరాత్రి కాడ ఏడుచుకుంటూ కూర్చుండేదాడను ఏదో పోతే పొన్నులే ఏజ్ అయిపోయింది కదా అరవై ఒక్క సంవత్సరం కదా మామూలు లే షుగర్ బీపీ అని నేనేం పట్టించుకోవడం లేదు ఆడను జూలై నుంచి ఇంకా ఎక్కువ ఏడుస్తా ఉన్నాడు ఓ రోజు నేను అడిగినాను జూలై ఎనిమిదో తేదీ అడిగినాను ఎందుకంటే బాధపడుతున్నా అంటే నాకు హైకోర్టు నుంచి నోటీసులు వచ్చినాయి మీ వగడి మీ ఆడను నన్ను వేధిస్తున్నారు కత్తితో పొడుచుకొని సావు ది నన్న పడి సావు అని నన్ను వేధిస్తున్నారు వాళ్ళ బాధలకు నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పినాడు చెప్తే సర్లేని చెప్పేసి నువ్వు చచ్చిపోయినావనుకో ఎట్ట తెలుస్తుంది నువ్వు అన్యాయమే చేసినావన్నారు నువ్వు బతికి ఏదైనా కానీ సాధించాలా సస్తే ఏమైతుంది అని నేను మా ఆయనకు ధైర్యంగా చెప్పినాను సర్లేని చెప్పేసి టెన్షన్ టెన్షన్ గా ఉన్నాడు ఎందుకు అంత టెన్షన్ చెట్గా అంటే ఒక్క ఒక్క రికార్డు ఇవ్వాలంట అన్నాడు మా ఆయనకు బండి రాదు సర్లేని చెప్పేసి మా పెద్ద పిల్లోడు ఇద్దరు పిల్లల్ని పండేసుకొని ఉన్నాడు పద్ధనంగా అప్పటికి లేదు లేస్తా నేను ఆయన నా ఆయనకు పోయి స్కూల్ దగ్గరకి బండి రాదు కదా ఏదో మాట్లా రికార్డులు అప్పగించాలంట అని చెప్పినారు సర్లేం చెప్తా అంటే మా ఆయనను నా పోతా అంటే ఎమ్మివో వన్ ఎమ్మివో టూ గాలదన్యలో మధ్యలో టార్గెట్ చేసినారు నీ కథ ఏమో చూస్తా మట్లా ఇట్లాంటి బెదిరించినారు బెదిరిస్తే మా ఆయన ఉంటుకొని వద్దు పదరా స్కూల్లో మాట్లాడతాము ఇట్లా మధ్యలో మాట్లాడకూడదు వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు మళ్ళీ మనం ఏదన్నా చేస్తే ఎట్లా అని చెప్పినారు అని చెప్తే మళ్ళీ అన్ని చెప్పేసి చూసి ఇద్దరు నర్సింహాయ్ వారు రవి తోలుకొని కొని వచ్చినారు చూడు అని అన్నారు అంటనే మా అబ్బాయి ఆ బాధ తట్టుకోలేక కొడుకుని తెలుసు మా ఆయన బండిలోనే చెప్పినాడు నా కొడుకు నేను సార్ పోతున్నాము అని చెప్పినారు అని చెప్తే అయినా కూడా రెచ్చగొట్టినారు మా ఆయన మా కొడుకు పొరపాటు వల్ల షెల్లు పాల్గొట్టినాడు ఆ పొరపాటు అయిపోయింది సర్లేని చెప్పేసి మళ్ళీ రెండు గంటల సేపు మా ఆయనకు వయసు అయిపోయింది రెండు గంటల సేపు నా కొడుకును మా ఆయన్ను నిబ్బంధించినారు నిబంధించేసి గ్రామ ప్రజలంతా సార్ చాలా మంచివాడు సార్ ఆ సార్ ఆడాను కట్టిస్తారు లేని ఎందుకు గలాటలు రగళ్ళు రాజ్యం అంత ఐకమత్యంగా ఉండాలి ఒకరు చూసుకుంటే పని మాకు రెండేళ్ళు అయింది పాతకం వచ్చి ఎటువంటి ఇబ్బంది పెట్టడం లేదు సార్ చాలా మంచి వ్యక్తి సార్ అట్లా వద్దులే సార్ అని చెప్పారు ఏ పాలనాటి కోసము నేను తీసుకెళ్తున్నాను అని చెప్పినాడు అని నడిపించుకుని పోయినారు మా కొడుకును మా ఆయన్ని ఆడాను పోతాను అని చెప్పేసి కేసు ఫైల్ చేసినారు సార్ కేసు ఫైల్ చేసినారు మళ్ళీ వాళ్ళ మీద పెట్టలేదు కేసు మేము ఆరు నెలల నుంచి అడుగుతున్నాం సరే సార్ జరిగింది పొరపాటే జరిగింది కేసు పెట్టినారు ఎంఈఓ ఎంఈఓ అంటూ మా కేసు కూడా తీసుకోండి దయచేసి మా కేసు కూడా తీసుకోండి సార్ ఉద్యమం వచ్చే పిల్లోడు మా ఆయనకు కోసపోయేది ఏదన్నా ఓటు అయితే మేము చాలా కష్టం అయిపోతాం సార్ పదహైదు మెల్లే ఉంది ఇంకా రిటైర్మెంట్ దయచేసి ఎందుకు సార్ మనకు మనకు కొట్లాటో నేను అక్కడ కాళ్ళదన్న పోలీస్ స్టేషన్ లో ఎంఈఓనిత మొదలు పెట్టుకున్నాను సార్ కాళ్ళు ఒకటి పట్టుకోలేదు సార్ దయచేసి ఏదో సార్ చూడండి సార్ మీరు ఆఫీసర్లే కదా అని చెప్పినాను నా మాట ఏ మాత్రం వాళ్ళు కేర్ చేయలేదు సార్ కేర్ చేయలేదు సార్ ఎందుకంటే ప్రసాద్ బాబు డివో సార్ కదా ఏంటి పని చేయకోపోకుండా సస్పెండ్ చేసినారు సార్ ఇప్పుడు ఆరు నెలలు పూర్తయి ఏళ్ళు కూడా కనీసం ఆయన ప్రెస్ మీటింగ్ పెట్టే కూడా భయపడతాడు పదహైదు నెలలు అయింది మళ్ళీ వాళ్ళు పక్ష పెట్టుకొని మాకు రిటైర్మెంట్ డబ్బులు రాకుండా చేస్తారేమో అని ఇప్పుడు రెండు నెలల వరకు అర్ధ జీతాలు వేయడం లేదు సార్ మేము ఇంటిలో అరవై ఐదు వేలు కట్టాలా అది కూడా పైన ఇంటికి నోటీసులు వస్తున్నాయి ఆడను రెండు నెలలతోసారి జీతాలు వేస్తున్నారు సార్ మొన్న కూడా కరెంట్ బిల్లు కూడా కట్ చేసిపోయినారు ఎందుకంటే సంసారం తింటామో ఉంటామో తెలియదు సార్ సంసారం అనేది ఎవరు చెప్పరు ఏ ఆడపిల్ల చెప్పండి సార్ దయచేసి మాకు ఎవరి మీద డిఓ మీద కానీ మీద కానీ పై గారు వారి మీద ఎవరి మీద మాకు ఎటువంటి కోపం లేదు సార్ ఈ ప్రభుత్వం అధికారుల మీద కానీ ఎవరి మీద మాకు కోపం లేదు సార్ ఆ కేసు మాకు కండిట్టు తీసుకొని ఏదైనా మామూలు తింటే మేము కోర్టులో మాట్లాడుకుంటాం సార్ మా మా కేసు తీసుకోలేదు సార్ పోలీస్ అధికారులు మా కేసు తీసుకోవాలా డిఓ సార్ కూడా దయచేసి మాకు సస్మెంట్ ఎత్తే మా ఆయన్ని డ్యూటీ లెక్క తీసుకోవాలని స్టార్ట్ తీసుకున్నాను సార్ ఎవరు ఎటువంటి ఉద్దేశాలు లేవు సార్ ఉత్తమపాధ్యాయుడు అవార్డు వచ్చింది మళ్ళీ రాష్ట్ర అవార్డు కూడా వచ్చింది సార్ నా వందనాలు నా పేరు రిపోర్టర్స్ నా వందనాలు నా పేరు రెడ్డప్ప నేను జుడిషియల్ డిపార్ట్మెంట్ లో రిటైర్ అయినాను మరి ఇతనికి చాలా అన్యాయం జరిగింది ఎందుకంటే ఇతను స్టేట్ మా డిస్టిక్ అవార్డు ఉత్తమ అవార్డు తీసుకున్నాడు మరి స్టేట్ అవార్డు స్టేట్ లో కూడా ఉత్తమ అవార్డు టీచర్గా తీసుకున్నాడు ఇతను సమైక్యాంధ్ర ఉద్యమంలో మన స్టేట్ కోసము నలభై ఐదు దినాలు ఆడ ఢిల్లీలో జంతర మంతర్లో వీళ్ళ కుటుంబం సమేతంగా స్టేట్ కు అన్యాయం పెరిగిందని అక్కడ నిరాహారతీసి నిరాహార ఒక్క ఒక లక్ష యాభై వేలు ఖర్చుతో సొంత ఖర్చుతో ఎవరు తిరిగి చేయని పని ఇతను చేసి ఇతనికి మా ఒక ప్రపంచ సమైక్య కుటుంబం అనే ఉత్తమ అవార్డు కూడా ఇచ్చినారు ఇతను నిజాయితీ పడు ఎందుకంటే టీచర్లలో ఇతను పిల్లలకు అన్యాయం చేసే మనిషి కూడా కాదు ఇతను చాలా నిజాయితీగా ఇతని ఇతనికి రావాల్సిన ఇంక్రిమెంట్ కోసం కొట్లాడతా అంటే మరి మన దేశంలో ఇట్లా అన్యాయం అన్యాయస్తులకు న్యాయం ఉంటుంది దీన్ని కాపాడే ఒక ప్రెస్ రిపోర్టర్స్ ఒక దేవుడు అనేవాడు ఎందుకంటే ప్రెస్ ప్రెస్ రిపోర్టర్స్ అనుకుంటే సాధించలేదంటూ ఉండదు మరి ఎవరినైనా ఇబ్బంది పెట్టాలంటే ఎంత పెద్ద రాజకీయ నాయకుడిని కానీ ఎంత పెద్ద లీడర్ ను గానీ మీ ప్రెస్ రిపోర్ట్ ఆఫ్ సన్పు ఇతను నిజాయితీ పౌరుడు టీచర్ ఇతను కుటుంబం రోడ్ లో ఉందని నేను మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను ఇతనికి తగిన న్యాయం చేస్తారని ప్రార్థిస్తున్నాను అది కూడా ఇతను తన సేవ సేవలు చాలా సమయకంత యుద్ధంలో కూడా మా కరోనా టైంలో కూడా ఇతను ఎన్నో ఎన్నో సేవలు చేశాడు హాస్పిటల్లో చిన్నగాయలు వంచి ఇతను సొంత లెక్కతో కాకపోతే ఇతను అన్వేషుడు కాదు ఇతను రావాల్సిన ఇంక్రిమెంట్ ఎవరిది కాదు మరి డిఓది కాదు ఎంఈఓది కాదు టీచర్లు కాదు ఇతని రావాల్సిన ఇంక్రిమెంట్ కోసం కొట్లాడతా అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు జరిగే అన్యాయం ఏమి ఇతను హైకోర్టు పోకూడదని నిజాయితీ పోవడని చాలా విభేదిస్తున్నారు నేను దానికోసం నేను నేను కూడా డిస్టిక్ కోర్టులో పనిచేసినాను మరి నాకు కూడా ఎలాంటి ఎలాంటి నాకు సమస్యలు లేవు మరి నేను కూడా అన్యాయిస్తున్న కాదు ఇతను న్యాయస్తుడని ఇతను వెంట నేను ఒకటే ఒకనే వచ్చినాను మొత్తం మన స్టే మన స్టేట్ మన జిల్లాలో పదహారు వేల మంది పదహైదు వేల మంది టీచర్లు ఉన్నారు ముప్పై ఆరు యాభై సంఘాలు ఉన్నాయి మరి ఎవరు ఇతనికి ఇతను శాటిస్ట్ అంటారు నిజాయితీగా ఒకటాడు ప్రతి ఒక్కడు శాటిస్ట్ అవుతాడు ఇతని దగ్గర డబ్బు లేదు హోదా లేదు న్యాయం ఒకటి ఉంది అందుకు ఇతని తరం నేను వచ్చినాను మీ అందరికీ నా వందనాలు ఇతనికి న్యాయం చేయాలని మీ అందరికీ ప్రార్థిస్తున్నాను